ఆరగించవయ్య కృష్ణ అతివ తోడను, మా తల్లి తోడను, ఆండాಳು తోడను. ఆరగించు అరటి పండ్లు అందమైన ద్రాక్ష పండ్లు, తేనెతోటి మాగినట్టి తీయనైన సపోటాలు. ఆరగించవయ్య కృష్ణ అతివ తోడను, మా తల్లి తోడను, ఆండాಳು తోడను. ఇక్షురసము పుష్పరసము ఇంపైన పండ్ల రసము, సాక్షిగాను గ్రోలి మమ్ము సంతసింపసేయవయ్య. ఆరగించవయ్య కృష్ణ అతివ తోడను, మా తల్లి తోడను, ఆండాಳು తోడను. కోవపేణి కజ్జికాయ గోధుమ పూరీలు హల్వా, సగ్గుబియ్యం పాయసముతో సరసిజాక్షితోను కూడి ఆరగించవయ్య కృష్ణ అతివ తోడను, మా తల్లి తోడను, ఆండాಳು తోడను. వేడి పొంగలి పులిహోర కేసరి బాదుషాలతో మురళినా చిన్ని కృష్ణ వేగ వచ్చి ఆరగించు. ఆరగించవయ్య కృష్ణ అతివ తోడను, మా తల్లి తోడను, ఆండాಳು తోడను. వెన్న ముద్ద పెరుగుతోను పాలారగించి మీరు, వెన్న ముద్ద పెరుగుతోను పాలారగించి మీరు, పాన్పు మీద పవ్వళించు గోదతోను గోపాల. ఆరగించవయ్య కృష్ణ అతివ తోడను, మా తల్లి తోడను, ఆండాಳು తోడను. జాజికాయ జాపత్రి యాలకాయ లవంగాలు, పచ్చకర్పూరముతో తాంబూలమందుకొనుమ. ఆరగించవయ్య కృష్ణ అతివ తోడను, మా తల్లి తోడను, ఆండాಳು తోడను.